నమస్తే, నేను Doctor Sujatha, ophthalmologist, Kanteshwara hospital, Nizamabad. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉన్నటువంటి dry eye సమస్య గురించి తెలుసుకుందాం. ఈ dry eye సమస్య అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం మేము. ఇది ఎందుకు అంటే ఈ మారిన లైఫ్ స్టైల్ కావచ్చు, పొల్యూషన్ ఎక్కువ అవ్వడం కావచ్చు, అంతేకాకుండా రెస్ట్లెస్గా వర్క్ చేయడం కా కావచ్చు, అలాగే కంప్యూటర్లు ఎక్కువగా వాడకం, మొబైల్ వాడకం పెరగడం, ఇలాంటివన్నీ కారణాల వల్ల ఈ మధ్యకాలంలో dry eye సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మరి dry eye సమస్య ఏంటి, ఎందుకు వస్తుంది, మనం లక్షణాలు ఎలా ఉంటాయి, దీన్ని ఎలా నివారించవచ్చు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన కంటిని కాపాడుతూ రక్షణ వలయంలాగా, అలాగే కన్ కనుగుడ్డును తేమగా ఉంచుతూ పలుచని నీటి పొర అనేది కనుగుడ్డు చుట్టూ ఉంటుంది. ఇది మన కళ్ళ కళ్ళల్లో ఇన్ఫెక్షన్ రాకుండా, అలాగే ఏదైనా దుమ్ము ధూళి పడినప్పుడు దాన్ని వాష్ చేయడం, అలాగే కనుగుడ్డును తేమగా ఉంచుతుంది. దీనికోసం మన కను రెప్పలు కూడా పనిచేస్తాయి. మనం ఇలా రెప్పలు కొట్టినప్పుడు ఈ నీటి పొర అనేది కనుగుడ్డు చుట్టూ ఇట్లా ప పరచబడి కనుగుడ్డు అనేది ఆరోగ్యంగా ఉండేలాగా చూస్తుంది అన్నమాట. ఈ నీటి పొర ఉన్నంతకాలం మనకి ఏ ఇబ్బంది ఉండదు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ నీటి తేమ శాతం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ నీటి తేమ శాతం తగ్గినప్పుడు మాత్రం కళ్ళకి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా dry eye సమస్య వస్తుంది, అలాగే దృష్టి లోపాలు కూడా రావచ్చు. మరి దీనికి కారణాలు ఏంటి, మరి ఎందుకు నీటి తేమ శాతం తగ్గుతుంది అంటే వయసుతో పాటు నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఈ నీటి తేమ ప్రొడక్షన్ శాతం అనేది తగ్గిపోతుంది. అది వయసుతో వచ్చే సమస్య. ఇంకా కొన్ని మనం ఉండే వాతావరణం అంటే వాతావరణంలో మార్పుల వల్ల కూడా ఈ నీటి నీటి తేమ పొర అనేది శాతం మన కళ్ళల్లో ఉండాల్సినంత ఉన్నప్పటికీ ఎక్కువగా ఎవాపరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు అంటే ఎక్కువగా ఏసీ రూమ్లలో కూర్చున్నప్పుడు, అలాగే ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చొని స్క్రీన్స్ అంటే మొబైల్ ఫోన్స్, అలాగే ల్యాప్టాప్స్ ఎక్కువసేపు కంటిన్యూస్గా వాడినప్పుడు, అంతేకాకుండా ఎక్కువగా డ్రై వాతావరణంలో మనం బైక్ల మీద ఎక్కువగా తిరిగినప్పుడు, అలాంటి టైంలో ఏమవుతుందంటే ఈ నీటి తేమ అనేది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అంటే తొందరగా ఈ తేమ అనేది ఆరిపోతుంది కనుగుడ్డుకి. అలా ఇలాంటి కారణాల వల్ల మనకి ఈ ఎవాపరేటివ్ dry eye అనేది వస్తుంది అనమాట. మనం దీని గురించే ఈరోజు తెలుసుకుంటున్నాము. మరి ఏం చేయాలి, లక్షణాలు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తే, లక్షణాలు వచ్చేసి ఈ నీటి తేమ శాతం తగ్గినప్పుడు dry eye వస్తే గనక లక్షణాలు ఎలా ఉంటాయంటే కళ్ళు ఎర్రగా మారడం, కళ్ళల్లో మంటగా ఉండడం, కళ్ళల్లో దురద రావడం, అలాగే ఫారెన్ బాడీ సెన్సేషన్ అంటే కళ్ళల్లో ఏదో ఉన్నట్టు, ఏదైనా కుచ్చుకుంటున్నట్టుగా అనిపించడం ఇలా జరుగుతుందన్నమాట. మరి డ్రై మరి కళ్ళల్లోంచి నీళ్ళు కారుతున్నాయి కదా, ఇది డ్రై ఐ కాకపోవచ్చు అనే డౌట్ ఉంటుంది. కాదు, డ్రై ఐ ఉన్నప్పటికీ కళ్ళల్లోంచి నీళ్లు కారడం అనేది అదొక లక్షణం ఉంటుంది. కళ్ళు ఎర్రగా మారడం, దురదగా ఉంట ఉండడం, అలాగే జిగటగా అనిపిస్తుంది అనమాట, గ్రిట్టినెస్ అంటాం. మీరు ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉంటే గనక కంటి డాక్టర్ని సంప్రదించి మరి ఈ డ్రై ఐ సమస్య ఉందా లేదా అనేది తెలుసుకుంటే బాగుంటుంది. మరి ఈ డ్రై ఐ సమస్య రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఆలోచిస్తే, ముఖ్యంగా మనం మనం నివసించే ఏరియాలో ఎయిర్ అనేది హ్యూమిడిఫికేషన్ లేకుండా, అంటే హ్యూమిడిఫైయర్స్ ఉంచుకోవాలి. ఏసీ రూమ్లలో కంటిన్యూస్గా ఏసీ రూమ్లలో పనిచేయ చేయడం మంచిది కాదు. ఒకవేళ అలా పని చేయాల్సి వస్తే కనుక హ్యూమిడిఫైయర్స్ వాడుకోవాలి. అలాగే ఏసీని డైరెక్ట్గా మన ఫేస్కి తగలకుండా వేరే డైరెక్షన్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా మనం కంప్యూటర్ ముందు ఇంకా ల్యాప్టాప్ల ముందు మా వృత్తిరీత్యా పనిచేయాల్సి వస్తుంది కొంతమందికి కంటిన్యూస్గా లాంగ్ అవర్స్. అలాంటప్పుడు అది తప్పదు కాబట్టి ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. అలాగే ట్వంటీ ట్వంటీ రూల్ని పాటించాలి. అంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి మన ఇరవై ఫీట్ దూరంలో ఇరవై సెకండ్ల పాటు కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. అక్కడ ఫోకస్ చేయాలి మన దృష్టిని. అలాగే మనం ల్యాప్టాప్ని అండ్ కంప్యూటర్లను చూసేటప్పుడు ఈ బ్లింక్ చేయడం అనేది మర్చిపోతుంటారు అందరూ. మనం కాన్షియస్గా అంటే గుర్తుపెట్టుకొని మనం బ్లింకింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఇలా బ్లింకింగ్ చేసినప్పుడు మన ఈ నీటి తేమ శాతం అనేది మన కనుగుడ్డు చుట్టూ లూబ్రికేషన్ జరిగి నీటి తేమ శాతం అనేది ఆరిపోకుండా కాపాడుతుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంకా డ్రై ఐ సమస్య మొదలవుతుంది అన్నప్పుడు మనం టియర్ డ్రాప్స్ అంటే లూబ్రికెంట్స్ అంటాము, ఐ డ్రాప్స్ డాక్టర్ సలహా మేరకు వాడుకుంటే బాగుంటుంది. అయితే డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళి అంటే మా లాంటి డాక్టర్ దగ్గరికి, కంటి డాక్టర్ దగ్గరికి ఇలాంటి లక్షణాలతో వచ్చినట్లయితే మేము కొన్ని ప్రత్యేకమైన పరీక్షలు ఉంటాయి. షిమ్మర్స్ టెస్ట్ అని ఇంకా రకరకాల పరీక్షలు ఉంటాయి. వాటిని చేసి నీటి తేమ శాతం అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది పరీక్ష చేసి దాన్ని మేము నిర్ధారిస్తాము. అయితే మైల్డ్గా ఉన్నప్పుడు only tear drops, lubricant drops వాడుతూ మనం ఇందాక నేను చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. డ్రై ఐ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక మనం అంటే డ్రై ఐ దేనివల్ల వచ్చింది అనే దాన్ని బట్టి, కారణాన్ని బట్టి మనం డాక్టరు ట్రీట్మెంట్ ఇస్తారు. అయితే మనం ఇప్పటి వరకు ఇవాపరేటివ్ డ్రై ఐ గురించి మాట్లాడుకున్నాం. దీనికి మాత్రం ఇలా మనం ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా అదర్ వేరే కారణాల వల్ల దేనివల్ల వస్తుంది ఈ డ్రై ఐ అంటే కొంతమందికి ఈ టియర్ ప్రొడక్షన్ అనేది తగ్ తక్కువగా ఉంటుంది. అంటే డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కావచ్చు, థైరాయిడ్ ఐ డిసీజ్ ఉన్న వాళ్ళకి, ఇంకా ఈ రెప్పలల్లో ఇన్ఫెక్షన్ ఉన్న బ్లిఫరైటిస్ అంటాము. ఇలా ఇంకా చాలా చాలా కారణాల వల్ల డ్రై ఐ రావచ్చు. ఆ కారణాలను బట్టి దానికి తగిన ట్రీట్మెంట్ అనేది మీరు డాక్టర్ గారి సలహా మేరకు మందులు వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకా మీ అంటే ఈ ఎవాపరేటివ్ డ్రై ఐ కోసం మీరు ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే మనం డ్రై ఐ సమస్యని అరికట్టవచ్చు. Thank you.